SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో మత్తు పదార్థాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలాస MLA గౌతు శిరీష హాజరయ్యారు. గత ప్రభుత్వం వైఫల్యాల వల్లే ఈరోజు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా ఆంధ్రప్రదేశ్ మూలాలే కనిపిస్తున్నాయని ఆమె అన్నారు. రాజకీయంగా చెప్పడం లేదు, ఒక తల్లిగా చెబుతున్నానని ఆమె అన్నారు.
ఇటీవల మన పలాస నియోజకవర్గం నుండి వారసురాలుగా శ్రీమతి గౌతు శిరీష గారు మొట్టమొదటిసారిగా మన పాఠశాల, అలాగే విద్యార్థుల తరఫున, యాభై మంది తరఫున ఇక్కడికి విచ్చేసినటువంటి యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్ కు ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you.
ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయితే ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. అట్లాగే వన్ ఇయర్ వరకు కూడా బెయిల్ రాని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి యువత ఎవరు కూడా, యువతే కాదు పబ్లిక్ ఎవరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దని మా యొక్క రిక్వెస్ట్గా తెలియజేస్తాం.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఒక సమాజం పట్ల బాధ్యతతో ఇక్కడ ఏర్పాటు చేసిన పోలీసు వ్యవస్థకు, అదేవిధంగా భావి భారత పౌరులుగా ఈ యాంటీ డ్రగ్ డే తాలూకా ప్రాముఖ్యతని తెలుసుకొని వాటి తాలూకా డ్రగ్స్ వాడటం వల్ల వచ్చే ఇబ్బందులు కూడా తెలుసుకుంటూ సమాజంలో ఒకరి నుంచి ఒకరికి మనం వీటి దుష్ఫలితాలు చెప్పే విధంగా మరి ఇక్కడికి విచ్చేసిన భావి భారత పౌరులకు, అలాగే కాలేజ్ స్కూల్ స్టాఫ్కి, ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పాత్రికేయులకు అందరికీ నమస్కారములు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చాలా మంచి కార్యక్రమం. ఈరోజు సమాజంలో మనం ఉండాలంటే సమాజం కూడా బాగుండాలి. డ్రగ్స్ అన్నవి ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ని పేరు మార్చి గంజాయి ఆంధ్రప్రదేశ్గా, ఈ గంజాయిని ప్రొడ్యూస్ చేయడంలోని ఆంధ్రాని ముందుంచిన గత పాలకులకి వ్యతిరేకంగా ఈరోజు పోలీసు శాఖ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే డ్రగ్స్ అన్నది ఒక వ్యక్తిని నాశనం చేయదు, ఒక కుటుంబాన్ని, తద్వారా సమాజాన్ని కూడా నాశనం చేస్తుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి డ్రగ్స్ కి బానిసైతే ఎలాంటి ఇబ్బందులు, అతని ఆరోగ్యం పాడవడమే కాదు, కుటుంబ సభ్యుడిగా ఆయన ప్రభావం ఆ కుటుంబం మీద కూడా ఎలా పడుతుందో, సమాజంలో వాళ్ళని ఎంత బహిష్కరించే ఉద్దేశంలో చూస్తారో కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు పిల్లలు నేర్చుకోవాలి. ఈరోజు సోషల్ మీడియా పుణ్యమాని చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి డ్రగ్స్ అంటే ఏంటో తెలుస్తుంది. కానీ గతంలోని బాధాకరం ఏంటంటే మన రాష్ట్రంలో నుంచే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు మన ఆంధ్ర రాష్ట్రంలోనే దొరికేవి. నిజంగా అధికారులు పనితీరుని బట్టే ఉంటుంది. గతంలో ప్రభుత్వం బట్టి అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వలేకపోయారు. పోలీసు వ్యవస్థకి ఒక తల్లిగా, ఒక సమాజంలో వ్యక్తిగా నా విన్నపం ఏమంటే డ్రగ్స్ మీద మాత్రం ఉక్కు పాదం మోపండి. పిల్లలకి డ్రగ్స్ వాడడం వల్ల దుష్ఫలితం కాదు, వాళ్ళకి అది అందకుండా చేసే బాధ్యత మనందరి మీద ఉంది. ఒకసారి వాటికి బానిసైతే విశాఖపట్నం లాంటి ఒక సిటీలోని సామాన్య కిల్లి బడ్డీల్లో కూడా గత ప్రభుత్వంలో గంజాయి దొరికిందంటే ఆ రోజు ఎంత అసమర్థ పాలన జరిగిందో మనందరం తెలుసుకోవాలి. ఈరోజు ఒక రాజకీయ నాయకురాలే కాదు, ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక తల్లిగా సమాజంలోని ఆరోగ్యంగా ఉండాలనుకునే ఒక పౌరురాలిగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందండి. డ్రగ్స్ దొరకనీయకుండా ఎక్కడ అలాంటివి దొరికినా కూడా ఎటువంటి రికమెండేషన్లకి లొంగకుండా వాటి మీద ఉక్కు పాదం మోపి గతంలో ఎలాగైతే గంజాయి ఆంధ్రప్రదేశ్గా పేరు పొందిందో మన రాష్ట్రాన్ని గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా చేయడంలో మరి అత్యున్నత శాఖ అయిన పోలీస్ శాఖకి పూర్తి బాధ్యత ఉందని వారికి ఒక్కసారి మనవి చేస్తూ, మరి ఇలాంటి ఒక మంచి కార్యక్రమం, సమాజానికి ఉపయోగపడే ఒక కార్యక్రమం, భావి భారత పౌరులతో కలిసి నన్ను కూడా భాగస్వామ్యం చేసిన ఆ శాఖకి, పెద్దలకి, పోలీస్ ఆఫీసర్లకి, ఇక్కడ మేనేజ్మెంట్కి, ఇక్కడికి అటెండ్ అయిన పెద్దలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. మరొక్కసారి ప్రతి ఒక్కరూ మనం బాగుంటే కాదు, మన చుట్టూ సమాజం బాగుండాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగానే ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం బాగుంటుందన్న ఆలోచనతో మీరు కూడా దీనిలో బాధ్యత వహించి ఎక్కడ డ్రగ్స్ అన్నవి వినిపించినా కనిపించినా పోలీస్ శాఖకి ఇన్ఫర్మేషన్ చేస్తూ మనం కూడా వీటిని దూరంగా ఉంచాలని తల్లిదండ్రులు అందరూ కూడా వీటిలో బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ thank you once again.